నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్న ఏ రాశి వారికి కానీ ఏ నక్షత్రం వారికి కానీ పట్టిందల్లా బంగారమే కానుంది?
పట్టిందల్లా బంగారం చేసే గ్రహాలు ఎవరికి ఉండవమ్మా, ఆ నక్షత్రాలు కూడా ఉండవు. భగవంతుడు మనకి రెండు అవకాశాలు ఇస్తాడు. ఒకటి ప్రయత్నం, రెండు ప్రార్థన.
ప్రార్థన.
మన ప్రయత్నం మీదే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది, కానీ భగవంతుడే ఏదో ఇచ్చేస్తాడానికి అనేది లేదు. పట్టిందల్లా బంగారం అనేది ఇన్ సెన్స్ ఎట్లా వాడతారంటే చేసిన పనులన్నీ సక్సెస్ అవ్వాలి, ఆ సక్సెస్ అవ్వాలి.
ఓకే.
ప్రతి మనిషికి ప్రతి మనిషికి కూడా ప్రభావం చూపే గ్రహాలు నాలుగు ఉంటాయన్నమాట. గురువు, శని, రాహువు, కేతువులు అన్నమాట. ఈ గురువు శని ఎక్కువ కాలం అంటే వన్ ఇయర్, గురువు మొత్తం వన్ ఇయర్ ఉంటుంది, శని ప్రభావం రెండున్నర సంవత్సరాలు ఉంటుంది, రాహుకేతువులు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటారు. వీళ్ళ నలుగురి ప్రభావం మీద మనిషి జీవితం ఆధారపడి ఉంటుంది గోచారంలో. ఈ రాహువు, కేతువు, శని ఎక్కువగా చెడు చేస్తారని అందరికీ భయం అన్నమాట. కానీ అందరూ మంచి చేస్తారు, అందరూ చెడు చేస్తారు.
చేంజ్ చేస్తా.
ఎవరు నైసర్గిక పాపులు, శుభ స్థిర పాపులు అనేది వరకు భావన, కాన్సెప్ట్. ఇప్పుడు అది పోయింది. అందరూ మంచి చేస్తారు, అందరూ చెడు చేస్తారు, ఎంత పర్సంటేజ్ చేస్తారు. ఇక గోచారంలో తీసుకుంటే వీళ్ళని మూర్తులు అంటారు అన్నమాట. స్వర్ణమూర్తి, రజతమూర్తి, తామ్రమూర్తి, లోహమూర్తి అని అంటారు. అది ఎట్లా తీసుకుంటారంటే చంద్రుడి నుంచి ఈ గ్రహాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ స్థానాన్ని బట్టి తీసుకుంటారు అన్నమాట. పదకొండు, తొమ్మిది, ఐదు అటువంటి స్థానాల్లో ఉంటే వాటి ప్రకారం వాళ్ళకి గ్రడేషన్ ఇస్తారన్నమాట. కానీ గోచారం అందరికీ జరిగేది ఏంటంటే గోచారంలో వేధాస్థానాలు ఉంటాయన్నమాట. ఉదాహరణకి సూర్యుడు ఒక రాశిలో ఉంటే ఆ సూర్యుడికి మూడు, ఐదు, ఏడు రాశుల్లో వేరే గ్రహం ఉండకూడదు, అప్పుడు అతని ప్రభావం ఉండదు. సో ఆ వేదలు చూసి అది నిర్ణయించాలి. ఇక శుభాల ప్రకారం చూసుకుంటే జరిగే మంచి జరిగే రాశులు ఏమున్నాయంటే వృషభం, కర్కాటకం, సింహం, వృశ్చికం, మీనం. ఈ ఐదు రాశులకి గోచారం ప్రకారం శుభస్థానంలో గురు సంచారం జరుగుతుంది. గురు సంచారం, శని సంచారం, ఇంతకు మనం చెప్పిన రాహుకేతు సంచారం జరుగుతుంది. అందువల్ల వారికి సమయం అనుకూలంగా ఉంటుంది.
ఓకే.
కానీ ఈ గోచారం ప్రభావం మనుషుల మీద ఓన్లీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఉంటుంది అన్నమాట. ఎక్కువ ఫలితాలు వారి జన్మజాతకంలో ఏ గ్రహాలు ఉన్నాయి, వారికి ఏ దశ నడుస్తుంది, వారికి ఎవరు ఎంత పవర్లో ఉన్నారు అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. గోచార ప్రభావ ఫలితాలు చెప్పే వారందరూ అన్నీ చెప్తారు. చెప్పి ఈ ఫలితాలు కేవలం ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఫలితం ఇస్తాయి, మీరు మీ జన్మజాతకాన్ని పరిశీలింప చేసుకోండి అని చెప్తూ ఉంటారు. ఇది అన్నింటిలో చెప్పినట్టు సూచన, షర మామూలే అన్నట్టుగా చెప్తుంటారు.
ఓకే. ఓకే.
కానీ ప్రజలు అది పట్టించుకోరు. ముందు రాసి రాసిన రాశి ఫలాలే చూసుకుంటారు. ఏదో చెప్పారని మంచి, ఏదో చెప్పారని చెడు అనుకుంటారు.
చెడు అనుకుంటాం.
కానీ వారి జన్మజాతకం ప్రకారం ఎక్కువ జరుగుతుంటాయి. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ జన్మజాతకం ప్రకారం జరుగుతుంది, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే గోచారం మీద జరుగుతుంది.
గోచరం
సో గోచారం మీదే కంప్లీట్గా బేస్ అయిపోవడం అనేది అంతగా మంచిది కాదు.
మంచిది కాదు. ఓకే గురుగారు, అంటే ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదున ఇప్పుడు నేను ఒక మంచి పని చేయాలనుకుంటున్నాను, నేను చేసింది సక్సెస్ అవ్వాలి అంటే నేను ఏం చేయాలంటారు?
ఏ మనిషి అయినా ప్రయత్నం ప్రారంభించేవాడు ముహూర్తాలు చూసుకోవాలమ్మా. మనం స్టార్ట్ చేసే ముహూర్తం చూసుకోవాలి. ఇప్పుడు పెళ్ళిళ్ళకి, గృహప్రవేశాలకి, శంకుస్థాపనలకి, మంచి పనులు అనేవి ముహూర్తం చూస్తారనమాట. ఆ ముహూర్తంలో గ్రహ బలాలన్నీ చూసి అన్ని గ్రహాలు శుభఫలం ఉండాలి. అది ఎక్కువగా శుభం ఇచ్చేవాళ్ళు గురువు, శుక్రుడు. ఎక్కువ వాటిని చెడగొట్టేవాళ్ళు శని, రాహువు. కానీ శుభులు దుస్థానంలో ఉన్న, పాపులు శుభస్థానాల్లో ఉన్నా కూడా ఆ ఫలితం అంతగా రాదనమాట.
ఓకే.
సో మనం స్టార్ట్ చేసే ప్రయత్నం చూసి మనం ఏ ప్రయత్నం చేస్తాం, ఉద్యోగానికి అనుకో పదో స్థానం చూసుకోవాలి, కళ్యాణిగా పెళ్ళికి అనుకుంటే ఏడో స్థానం చూసుకోవాలి, వ్యాపారానికి అయితే మళ్ళీ పదో స్థానం పదకొండో స్థానం చూసుకోవాలి. అట్లా ఏ అయితే మనం ఏ పని ప్రారంభించదలుచుకున్నామో ఆ లగ్నానికి తొమ్మిది గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ప్లేస్లో ఉన్నాయి, దానికి మనం చేయదలుచుకున్న పనికి అవి ఎంతవరకు సహకరిస్తాయి, వాటి ప్రభావం ఎంతవరకు ఉంటుందని చూసి దాని ప్రకారం పని చేసుకుంటే, స్టార్ట్ చేసుకుంటే అంతా సక్సెస్ అవుతుంది.
ఓకే.
తరువాత తెలియ తెలియకుండా ఏదైనా ఒక ముహూర్తంలో స్టార్ట్ చేసేస్తే ముహూర్త దోష నివారణకి కూడా ఒక పరిహారం ఉందన్నమాట. ఈ ముహూర్తం తెలియక పెట్టేసుకున్నాం, కానీ తెలుసుకున్నాం తర్వాత తెలుసుకున్నప్పుడు దాన్ని దోష పరిహారం చేసుకోవాలి.
ఓకే.
అందుకు ఏదైనా పని ప్రారంభించేసి స్టార్ట్ చేసేసుకున్నాం, పలానా రోజు డిక్లేర్ చేసేసాం, డిక్లేర్ చేసేసినప్పుడు దాని నుంచి వెనక్కి పోవడానికి లేదు. అప్పుడు ఈ దీనిలో ఈ దోషం ఉంది అని తెలిసినప్పుడు ఆ దోష పరిహారానికి ఇంకో పరిహారం ఉంటుంది, ముహూర్త దోష పరిహారం.
ఓకే.
అది చేసుకుంటే ఆ దోషం పోతుంది.
ఓకే.
కానీ ముందు అంత ముహూర్తమే చూసుకుంటారు, కానీ ఈ సరే తర్వాత వచ్చేది చూసుకోరు. సింపుల్ ఈ విషయంలో చెప్పేది ఏంటంటే, మనం ఇంట్లోనే కాఫీ తయారు చేసుకుంటున్నాం, మన ఇంట్లోనే మన కప్పు అన్నీ కడిగా తీసుకున్నాం, పాలు మనం తెచ్చుకున్నవే, పంచదార మనం తెచ్చుకున్నాం, అందులో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం తెచ్చుకున్నవే, మన చేతిలోనే శుభ్రంగా కలిపి తాగాం. మీరు తాగినంత మొత్తం కాఫీలో కప్పులో కాఫీని తాగేస్తారా?
లేదు.
అడుగును కొంచెం వదిలేస్తారు కదా.
అవును.
ఎందుకు వదిలేస్తున్నారు? మీ చేతితో మీరు తెచ్చుకున్న పాలు, మీరు తెచ్చుకున్న పంచదార, మీరు కడుక్కున్న కప్పు మీరే స్వయంగా చేసుకున్న తర్వాత కూడా ఆ కాఫీ చుక్క మిగల్చకుండా ఎందుకు తాగట్లేదు?
కొంచెం మిగిలి
అడుగును మిగిలిపోయింది, ఇది తాగరాదు, ఇది వర్జ్యం, వర్జించవలసింది, అక్కడి నుంచి వచ్చింది అన్నమాట. సో శుభంలోనూ చెడు ఉంటుంది, చెడులో కూడా మంచి ఉంటుంది.
చెడులోను.
అంతేగాని పర్టికులర్గా ఇది మంచి ఇది చెడు అని సెపరేట్ చేయడానికి అంతగా ఆ భావనే కరెక్ట్ కాదు.
ఓకే. సో ఏ ప్రాబ్లంకైనా ప్రతిదానికి పరిహారం అనేది ఉంటుంది ఖచ్చితంగా.
దోషాలు లేని ముహూర్తాలు ఉండవు. ఎవ్వరికి తొమ్మిది గ్రహాలు అనుకూలమైన స్థానాల్లో ఉండరు.
ఉండవు.
ఆ పని బట్టి శుభగ్రహాలు అటు చూసుకుని ఎన్ని గ్రహాలు మనకు అనుకూలంగా ఉన్నాయి, ఎక్కువ గ్రహాలు ఒక సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయంటే ఆ పని సక్సెస్ అవుతుంది. దేనికైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండకుండా ఉండవు. దాన్ని దాటుకుని ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ప్లాన్ చేసుకుంటాం. ఇటువంటి దోషాలు ఉన్నప్పుడు ఇటువంటి ముహూర్తం ఏదైనా జరుగుతుంది, ఇటువంటి ప్రమాదం కానీ మనం ఊహించని పని ఏమైనా జరుగుతుంది అన్నప్పుడు అందుకే ప్రతిదానికి ముందు విఘ్నేశ్వర పూజ చేపిస్తారు అన్నమాట.
హ్మ్. ఓకే.
ఏమి ఏ రకమైన దోషాలు ఉన్నా అడ్డంకులు ఉన్నా ఇటువంటివన్నీ తొలగించి మేము చేసే ప్రయత్నాన్ని సఫలం చేయండి, సక్సెస్గా మేము ముందుకు వెళ్ళాలి.
స్టార్ట్. హ్మ్. హ్మ్. హ్మ్.
అవిఘ్నమస్తు, శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు.
హ్మ్. వస్తు. హ్మ్.
శ్రీ అంటే ధనం, డబ్బు రావాల, శుభం మంచి జరగాలి, అవిఘ్నమస్తు ఆ కార్యక్రమం నిర్విఘ్నంగా వితౌట్ ఎనీ అటాక్స్, అడ్డంకులు లేకుండా జరిగిపోవాలి.
హ్మ్. ఓకే.
అందుకోసం ఆ కామన ఆ కామనతో పెట్టి విఘ్నేశ్వర పూజ, గణపతి పూజ చేస్తారు.
ఆ! చేస్తా.
అటువంటిది చేసుకుంటే ఆ పరిహారాలు నైంటీ పర్సెంట్ పోతాయి.
హ్మ్. హ్మ్.
అంతకన్నా బలంగా గ్రహాలు ఉంటే అప్పుడు కొంచెం ఫలితం వస్తుంది, వాటికి పరిహారం చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
స్టార్టింగ్లోనే శుభం జరగాలని వినాయకుడిని ప్రార్థించుకోవాలి. ఆ వినాయకుడికి కూడా తొలగించని దోషాలు ఉన్నాయంటే నేను చెప్పిన విధంగా ముహూర్త దోష నివారణ పరిహారాలు ఉన్నాయి, అవి చేసుకుంటే.
ఓకే. ఒక మంచి పని చేయడానికి వెళ్ళినప్పుడు ఏ మంత్రం జపించుకొని వెళ్తే ఖచ్చితంగా పని సక్సెస్ అవుతదంటారు?
మంత్రంలోనే అన్నీ ఉండవు, ముందు మీ మనసు ఉండాలి, మనసు అక్కడ ఉండాలి.
హ్మ్. హ్మ్.
Soul aims, faith heals, pill cures.
హ్మ్.
Soul అంటే ఆత్మ, ఆత్మ ప్రేరేపించాలి.
ఆత్మ.
ఎయిమ్స్ అంటే ఆత్మ సంకల్పించాలి, ఆత్మ సంకల్పం అంటారు, మనస్సంకల్పం.
హ్మ్.
మనస్సంకల్పం వస్తు మనోభీష్ట సిద్ధిరస్తు, అది సంకల్పం.
హ్మ్. హ్మ్.
ఫెయిత్ హీల్స్, ఫెయిత్ అంటే నమ్మకం, మనం నమ్మాలన్నమాట.
హ్మ్.
ఇది చెప్తే ఇది జరుగుతుంది అని నమ్మకంతో పనిచేయాలి.
ఓకే.
అప్పుడు పిల్ క్యూర్స్, పిల్ అంటే మందు.
హ్మ్.
ఒక ఏమైనా అనారోగ్యం జరిగింది, అప్పుడు ఏం చేయాలి, నాకు ఈ అనారోగ్యం పోవటానికి కోసం నేను ఏదైనా మందు తీసుకోవాలి అనే మనసులో సంకల్పం రావాలన్నమాట.
హ్మ్. హ్మ్.
అప్పుడు దానికి ఈ ఈ రకంగా వెళ్తే ఈ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే నాకు తగ్గుద్ది అని నమ్మకం ఉండాలి. That is faith.
హ్మ్. Okay.
అక్కడికి వచ్చిన తర్వాత అప్పుడు పిల్ మనం వేసుకునే మందు తగ్గుతుంది.
ఓకే.
అంతేగాని ఎవరో ఒకరు తీసుకొచ్చి ఇచ్చేసి ఈ మందు వేసుకుని తగ్గిపోతుంటే ఆయన చెప్పిన పిల్లు వేసుకున్నాను నాకు తగ్గలేదు అంటే తగ్గదు.
ఆ! హ్మ్.
అట్లా ప్రతిదానికి మన సంకల్పం కావాలి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అంటారనమాట.
అన్నీ హార్డ్ వర్క్.
ఈ మూడు ఉంటే ఏ కార్యమైనా సఫలం అవుతుంది.
ఓకే. ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే.